కూడా ఏ మాత్రం చాలి కలిగిరం దయా కాకుండా ఇది మాకు సంబంధం లేదు మా ఇంట్లో మేము వంట చేసుకోవాలి మా టీవీలో మేము సీరియల్స్ చూడాలి మా ఫోన్ లో మేము చూసుకోవాలి అనుకుంటూ ఇళ్ళలో కూర్చోవడం చాలా తాగడం దరిద్రం కాబట్టి ఎప్పటికైనా సరే మేల్పోనండి ఇవాళ ఈ ధర్నా చేస్తున్న కారణం ఈ వర్షపు ఒక మహిళ ఆరు సార్లు చెప్పుతో కొట్టింది అని అంటే ఎంత దారుణంగా ఆలోచించండి అలా కొట్టుచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ వదిలిపెట్టకుండా మళ్ళీ దేవాలయంలో వచ్చి కొట్టారు ఇదంతా కూడా అక్కడ చాలా మందికి తెలుసు వాళ్ళు ఎవరు జ రామాయణ కర్ణాడి జర్పని అందరం అక్కడ రావడం జరిగింది మీరంతా కూడా ఈ సాంకేతికమైన కర్ణాట కార్యక్రమంలో పాల్గొని మనం ఒక బృతీశాన్ని పోలీసులు దాకా వెళ్ళి ఎస్ఐగా సిఐ గారికి సమర్పించి మన బాధను చెప్పుకొని మళ్ళీ శాంతంగా రావాలని అందరూ కూడా మన వాళ్ళలో రాకుండా పోతుంది మనలో ఏమిటంటే నువ్వాకులు నువ్వు కులము నీ రాయిలు నీవు ఈలు నువ్వు ఆపగారు నా దీపగారు నువ్వు ఆ పట్టం నేను ఈ పట్టం అనుకుంటాను ఎవరికి వాళ్ళు డివైడ్ విభజన పాలసీ వల్ల మనం అంతా కూడా దూరైపోతున్నాము లేకపోతే ఈ రోజున మరి ఈ రోజున ఇక్కడ చాలా మంది

నేను ఎలాంటి వాడిని అనేది అక్కడ ఉన్నటువంటి భజరాజ సంఘం కానీ సర్పరస్థలు కానీ అందరికీ తెలుసు ఒక చిన్న ఇష్యూ వచ్చింది మీరందరూ ఉన్న ధైర్య ధైర్యంతోనే నేను ఆ యొక్క విషయాన్ని ధైర్యంగా ఎదుర్కొని వచ్చాను స్టేషన్కి వెళ్ళే సమయానికి అది నానా విధాలుగా వెళ్ళింది ఆ సమయంలోనే మీరందరూ వచ్చి విషయం తెలుసు కాబట్టి మీరందరూ నిలబడి ఉంటే ఆడవాళ్ళని అపహాస్యం చేశాను ఆ బజార్లో ఉన్న ఆడవాళ్ళందరినీ లంజలు ఉండగా తీస్తాననే కేసు పెట్టారు ఒక్కళ్ళన్నా వచ్చి మన వాళ్ళు ఎంతమంది ఉన్నారు మేము రాజులం అది రాజరికం అంటారు ఒక్కరన్నా కూడా స్టేషన్కి వచ్చి అందరిని అడిగినా కూడా ఎవరు కూడా వచ్చి సంబంధించి చెప్పిన వాళ్ళు లేరు సరే రాజీ చేసుకొని వచ్చే సందర్భంలోనే అక్కడ మీ అందరి ముందే ఆవిడ చెప్పి మరి ఏ చెప్పు దెబ్బనైతే నేను తప్పించుకొని వచ్చానో అదే పెద్ద మనుషులు అందరూ తీసుకెళ్ళి అక్కడ అందరి ముందు ఆమె కొట్టే ముందు చెప్పిన మాట ఏంటంటే మీ వాళ్ళు ఇంతమంది ఉన్నారు ఒక్కడికి తప్పించుకొని వెళ్ళావు ఇప్పుడు ఎవరు వస్తారో రా అని చెప్పి ఆరుసార్లు చెప్పు తోడు కొట్టింది అది నన్ను కొట్టిందో లేదు మా అందరి దేవుడు అండి మా ఇలవేల్పు మా ఇంట్లో నాగరాజు నాగమ్మ అని పేర్లు మాయి మా ఇలవేల్పు మీరు ఆ దేవుడి స్వరూపం ఇంతకుముందు గుడి ఎవరికీ తెలియదు మీరు వచ్చాక నాకు బాగుపడింది మీరు ఇలా ఉండాలన్నారు మరి ఆ కొట్టిన చెప్పు ఎప్పుడు నన్ను కొట్టిందో మీ దేవుడు కొట్టిందో మీరు నిర్ణయించుకోవాలి మీ అందరి సమక్షంలో చెప్పి మరీ కొట్టింది అయినా కూడా తల ఉంచి రాజీకి వెళ్ళి పెద్ద మనిషిని గౌరవించి తల ఉంచి స్టేషన్లో నా తల్లిగా భావించి కాళ్ళకి దండం పెట్టి వచ్చా ఆవిడ చెప్పే ముందు చెప్పిన మాట ఏంటంటే మీ అందరికి చెప్పుతో తెలియాలని చెప్తున్నా ఇక మీదట దేవుడు ఉన్నాడు నేనే తప్పు చేయలేదని అక్కడ గుడి దగ్గర అందరి సమక్షంలో చెప్పావు కదా ఆ దేవుడు అనేవాడు ఉన్నాడో గుర్తు తెచ్చుకో నా కాళ్ళకి దండం పెడుతున్నావు ఇది మీ బతుకు ఇక మీదట ఎప్పుడు దేవుడికి పూజ చేసినా కూడా నా కాళ్ళు తలుచుకొని చెయ్యి ఇది మీ పరిస్థితి నేను పెడుతున్న పిక్షనే సొంతకం పెట్టేది ఆ స్టేషన్లో కేసి పెట్టినప్పుడు కొంతమంది ఫాస్టర్లో సర్దుకొని వచ్చారు కానీ మన వాళ్ళు అక్కడైనా వచ్చారా మీ అందరికీ తెలియదా సరే తప్పు మాదనుకొని రాజీ చేసుకుని వచ్చిన తప్పు చేసి వచ్చానని అనుకున్నాం గుడి దగ్గరకు వచ్చి ఉన్నాము గుడిలో మొత్తం అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి వాకిట్లోకి వచ్చి ఆ విధంగా ఆయన ఉన్న ఒకటే మాట ఏంది పంచాయతీ ఏంది స్టేషన్లో కేసు ఏంది ఈ విధంగా వెళ్ళాల్సిన పని ఉంది పది మంది ఉన్నాం మనం తొడుగులు పెద్దవాళ్ళమని చంపేసేసి వెళ్ళిపోతే ఉన్న తొమ్మిది మంది కుటుంబాన్ని పోషించుకుంటాం ఇలాంటి వాడు ఉండడు కదా అన్నారు ఎందుకని అన్నారు ఈ ధైర్యం మీకు చనిపోయింది అనుకోండి ఈ గుడిలోకి రావడం మానేశారనుకోండి అక్కడున్న చర్చికి వెళ్ళే వాళ్ళు ఉంటారా ఒక్కసారి ఆలోచించండి మీకు ఆ ధైర్యం పోవడానికి వాళ్ళు ఇచ్చేశారు అప్పుడైనా ఒక్కళ్ళైనా మీరు వచ్చి నిలబడ్డారని ఒక అండగా కనీసం మీ గుళ్ళు వచ్చి ఇప్పుడు మీరందరూ ఉన్నారనేగా నేను అంత ధైర్యంగా చేస్తుంది పోని మీ నుంచి ఒక్క రూపాయి ఆశించాను నేను మీరు గుండెని మీరు చేసుకుని చెప్పండి నేను ఎలాంటి వాడినో మీకు తెలియరా మీకు మీ కులంలో వర్గాలు ఉండనివ్వండి ఏమన్నా ఉండవ్వండి ధర్మకర్తకి మీకు ఏదన్నా ఉండనివ్వండి మిమ్మల్ని అందరిని నమ్మే కదా నేను అక్కడ నిర్వహిస్తుంది ఒక్కళ్ళు కూడా ముందుకు ఎందుకు రాలేదు నన్ను ఎందుకు రక్షించలేదు సంపాస్తానని వాళ్ళు బెదిరించే దాకా వచ్చారంటే ఇంకా మీ ధైర్యం ఏ మీరు ఆలోచించుకోండి మీరు నాకు రక్షణ కల్పించకొని అక్కడ నుంచి పారిపోయేటట్టు చేశారు నేను మౌనంగా ఉంటేనే ఇక్కడి వరకు వచ్చింది మేము బయటకు వచ్చి నోరు చేసి మాట్లాడి నాకు రక్షణ కావాలంటే మీ దేవాలయం పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి నేను దేవుణ్ణి నమ్మి బయటకు వచ్చాను ఇప్పటివరకు విషయం బయటికి చెప్పుకోదా కానీ ఇంత దూరం వచ్చింది ఆ దేవాలయం కోసం బయటకు వచ్చాను మీ దేవాలయమే మీకు గర్వం ఇంతమంది ముదిరాజు నుండి ఈ దేవాలయం మీరు అందరూ నిలబడితేనే లేదంటే ఆ దేవాలయానికి విలువ ఉండదు ఒక వ్యక్తి లోపలికి వచ్చి దేవాలయంలో అన్న కొట్టాడంటే ఆ దేవాలయానికి అర్చుకుడు రాగలుగుతాడా ఎవరు వచ్చి పూజ చేయగలుగుతారా మీ పిల్లలు ఏమనుకుంటారు ఆలోచించండి ఇంక దేవుడి శక్తి ఉంది అవన్నమాట అదే ఇది మీ బతుకంది ఇంకా దేవుడి శక్తి ఉంటే నీకే న్యాయం జరగలేదు మాకేం ఇప్పుడు మన వాళ్ళకి ఆలోచన రావాలని వాళ్ళు దాడి చేస్తున్నారు ఇప్పటికైనా మీరు ముందుకొచ్చి దీన్ని ఎదుర్కొంటే మీ దేవాలయాలకు రావాలంటే భయపడాలి ఇక్కడ కులం ముఖ్యం కాదు హిందూ వ్యవస్థకి మూలమైనదంటే దేవాలయం దేవాలయం అనేది ఒక వ్యక్తికో ఒక దానికో సంబంధించింది కాదు ఒక దేవాలయంలో తప్పు జరిగితే ఉంటారు ఆ గ్రామంలో ఇది తప్పు జరిగిందా అంటారు ఒక పూజారి మీద దాడి జరిగినా కూడా వాడి పేరు చెప్పరు పలానా గుళ్ళ పంతులుగా తప్పు చేశారు లేదు పలానా గుళ్ళ మీద దాడి జరిగింది ఇక్కడ దేవాలయం అనేదే కీలకం దాని దెబ్బతీయాలనే వాళ్ళు ఈ పనులు చేస్తున్నారు కాబట్టి మీరు నిలబడగలిగితే మీకు న్యాయం జరుగుతుంది ఇది నాది కాదు వంద మంది పూజించే వ్యక్తి నడి రోడ్లో కూర్చొని చెప్పుడో తిన్నాడు వంద మంది చుట్టూతూ ఉంది కానీ అక్కడ లేనటువంటి ఒకే ఒక్క కులం ఒకే ఒక్క ఇల్లు ఉన్నవాళ్ళు అందరికీ చెప్పి మీ అందరికీ చెప్పి పెట్టవలసిన ముందు చెప్పుతో కొట్టింది అది మీ బతుకని అది నన్ను అన్నదో మిమ్మల్ని అన్నదో ఆలోచించుకోండి పోని అక్కడ తప్పు చదివిందనే నేను తప్పు చేసేవాడినో అనేవాడినో మీ మనస్సుకి తెలుసు మీ పిల్లల్ని చదివించడానికి కూడా ఎంతమందిని ఎన్నో అష్టలో చూపించా మీ పిల్లల్ని ఎలా చూసానో మీకు తెలుసు ఆ దేవాలయంతో ముందు ఎవరికన్నా తెలుసో తెలియదో మీరు నిర్ణయించుకోండి నేను రాకముందు ఆ దేవాలయం ఎలా ఉంది నేను వచ్చిన తర్వాత దాని స్థాయి ఎలా ఉంది మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం ఇప్పుడు తీసుకోండి తీసుకుంటే ఆ దేవాలయం నిలబడతది నిలబడుతుంది దానికోసమని నేను బయటికి రాలా లేకపోతే ఆ రోజే నేను కేసు పెట్టుకునేవాడిని నేను దేవాలయం గౌరవం నిలబెట్టుకొని చూశాను కానీ ఆ దేవాలయానికి నేను ఇచ్చిన గౌరవం నిలబెట్టుకోవాలా ఇప్పటికైనా ఆలోచించుకోండి వ్యవస్థ ఎవరు లేదు ఆ దేవాలయాన్ని ఎవరు పోషిస్తున్నారు ఇవన్నీ వద్దు కాబట్టి నిర్ణయించుకొని సహకరించండి